ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఈరోజు మన ప్రస్తావన సద్గురువు యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క మహోన్నతమైన స్థితిని గురించి మనం ప్రస్తావన చేసుకుందాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అని కదా మన పూర్వీకులైనటువంటి మహాత్ములు గురువును ఎంతగానో ప్రశంస చేస్తూ ఉన్నారు. ఈ గురువులలో ఎనిమిది మంది గురువులు ఉన్నారు. చిట్ట చివరివాడే సద్గురువు అని మనకు శాస్త్రములు ప్రసిద్ధములై ప్రబోధ చేస్తున్నవి. కొందరు వ్రతాలను చెప్తారు, అంతకంటే వేరే తెలీదు. ఈ వ్రతాన్ని ఆచరించండి, తీర్థయాత్రలకు వెళ్ళండి, జపం చేసుకోండి అని చెప్తూ ఉంటారు. వారికి అంతవరకు మాత్రమే గురువులు, వారిని కూడా గురువులుగానే పరిగణనలోకి తీసుకున్నారు. కొంతమంది మంత్రోపదేశం చేసి చెవిలో ఇక వదిలేస్తారు. ఆ శిష్యుడు ఆ గురువు దగ్గరికి రాడు, ఈ గురువు ఆ శిష్యుడి గురించి ఏమైనాడో తెలియదు. ఇద్దరు కూడా సరైనటువంటి అవగాహనలో ఉండరు. వారి వారిని కూడా గురువుగానే మనకు పరిగణనలోకి తీసుకున్నారు. కొంతమంది ప్రాణాయామము నేర్పుతారు. ప్రాణాయామానికంటే మించినటువంటి విద్య ఈ భూప్రపంచములో లేదు, ఇదియే అన్ని యోగములకు పవిత్రమైన యోగము, ప్రాణాయామమే నిజమైనటువంటి విద్య అని చెప్పి దృష్టిని భ్రూమధ్యములో నిలిపి నీవు ధ్యానం చేయగా చేయగా నీకు ఆత్మజ్ఞానం కలిగి మోక్షం కూడా కలుగుతుంది అని చెప్పి ప్రబోధన చేస్తారు. ఇవన్నీ కూడా శాస్త్రములలో, ఉపాసనాకాండలో, కర్మకాండలో మనకు చెప్పినటువంటి విషయం ప్రసిద్ధమే. అయితే సద్గురువు అనేటువంటి మహాత్ముడు ఏం చేస్తాడంటే శిష్యునికి వచ్చిన సంశయాలన్నిటినీ కూడా కూకుటి వేళ్ల వరకు ప్రకళించి పక్కకు త్రోసివేసి ఆత్మానాత్మ విచారణ చేయించి శిష్యుడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి బ్రహ్మమాత్రుడై మిగిలిపోయేటట్టు ప్రబోధ చేస్తాడు. కాబట్టి ఈ ఏడు మంది గురువులు కన్నా ఎనిమిదో వారు సద్గురువు, వారే సాక్షాత్తు బ్రహ్మస్వరూపులు అని మనకు వేదములు ఉపనిషత్తులు కూడా మనకు ప్రబోధ చేస్తున్నవి. అయితే గురువుకు ఉండవలసిన లక్షణములు ఏమిటి అని మనకు శాస్త్రమే చెప్తుంది. శ్రోత్రియం బ్రహ్మనిష్టం, శ్రోత్రియుడై ఉండాలి, బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. శ్రోత్రియుడు అనగా మంచి ఆచారవంతుడు, సకల వేదములు ఉపనిషత్తులు షడ్దర్శనములు అన్నిటిని కూడా బాగా సంగ్రహించి సత్యాన్ని గుర్తించినటువంటి వారై ఉండాలి. బ్రహ్మానుభవాన్ని పొందినటువంటి వారై ఉండి అటువంటి వారే శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు. శిష్యులు కూడా సాధన సంపత్తి కలిగినటువంటి వారై ఉండాలి. సత్శిష్యులు సద్గురువులు. వీళ్ళిద్దరి మధ్యలో బ్రహ్మజ్ఞానం అనేటువంటిది ప్రకటిస్తుంది, వ్యాప్తి చెందుతుంది. ఇది సనాతనమైన మన భారతదేశంలో ఉన్న ఒక నియమం. కాబట్టి గురువులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా సద్గురువు అనేటువంటి వారికి లక్షణాలు చెప్పింది, సశిష్యుడికి కూడా లక్షణాలు చెప్పింది మనకు శాస్త్రం. ముండకోపనిషత్తు భాష్యములో శంకరులు వారే చెప్పారు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అని. కేవలము సకల శాస్త్రములు తెలుసుకొని అందులో ఉన్న సారాంశాన్ని గుర్తించినంత మాత్రాన సరిపోదు, బ్రహ్మనిష్ట కూడా ఉండవలెను, సంపూర్ణ అవగాహన ఉండవలెను అని చెప్పి మనకు ప్రబోధన చేస్తున్నారు. మరి ఏ ఒక్కటి ఉండినా గురువు కాలేరు, రెండూ ఉండాలి అంటాడు. బ్రహ్మనిష్ట ఉండాలి, బ్రహ్మ విద్య ఉండాలి. కాబట్టి శిష్యుడికి వచ్చేటువంటి పలు రకాలైన సంశయాలన్నిటినీ తొలగించాలి అంటే శాస్త్ర ప్రమాణంతోనే తొలగించాలి. ఇదిగో నాన్న, ఈ శాస్త్రంలో ఈ విధంగా ఉన్నది, ఆత్మ అంటే ఈ విధము, పరమాత్మ అంటే ఇలా తెలుసుకోవాలి అనేటువంటి పలు రకములైన సంశయాలన్నిటినీ నివృత్తి చేయగలిగే సామర్థ్యం ఉండాలి గురువుకు. అలాగే బ్రహ్మనిష్ట స్వస్వరూపానుసంధానపరుడై ఉండాలి. ఏ ఒక్కటి లేకపోయినా కూడా శిష్యునికి అనుభవాన్ని బోధించలేము. బ్రహ్మనిష్టే ఉండినా శాస్త్రానుభవం లేకపోతే ప్రయోజనం లేదు. శాస్త్ర పరిజ్ఞానం ఉండి బ్రహ్మనిష్ట అనుభవం లేకపోతే ప్రయోజనం లేదు. అందుకని శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు, సకల శాస్త్రముల యొక్క మర్మాన్ని గుర్తెరిగిన వారై ఉండాలి సద్గురువులు.
శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించారు. కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము, మూడార్లు పద్దెనిమిది. కాబట్టి సాధకుడికి కావలసినటువంటి అంశములు, భక్తుడికి కావలసిన అంశములు, జ్ఞానికి కావలసిన అంశములు భగవద్గీతలో స్పష్టముగా బోధించారు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ. కర్మయోగాన్ని ఆచరించే విధానాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అలాగే కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము. యోగాన్ని ప్రత్యేకించి చెప్పలేదు, ఇందులో అంతర్భూతముగా అంతర్లీనముగా యోగం అన్నది ఉంది ఉన్నది. యోగము అనగా ఆత్మానాత్మ విచారణే. ఇక్కడ సాంఖ్యయోగంలో చెప్పాడు ఆత్మానాత్మ విచారణే. ఆత్మయు పరమాత్మయు రెండూ ఒకటేనని గుర్తించడమే సాంఖ్యయోగము యొక్క విచారణ. కాబట్టి మరి శిష్యులకు మనం ఏ విధముగా బోధ చేయవలెను అనేటువంటి దానికి శ్రీకృష్ణ పరమాత్మే నిదర్శనము. భగవద్గీత ఒకటే సరిపోతుంది. సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము, సమస్త వేద వేదమయం వేద వాంగ్మయాన్నంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మనకు ప్రబోధించాడు. కాబట్టి భక్తులు ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు భక్తి మార్గాన్ని బోధించగలిగే సామర్థ్యం ఉండాలి గురువునకు. నారద భక్తి సూత్రములకు మించినటువంటి భక్తి మార్గం వేరుగా లేదు. భక్తి మార్గాన్ని గురించి చక్కటి విశ్లేషణ చేయగలిగే సామర్థ్యము గురువుకు ఉండాలి. అదేవిధంగా ఎవరైనా యోగాభ్యాసం చేసుకోవాలని వస్తారు, నాకు తెలియదు అనకూడదు. యోగములకు ప్రమాణము పతంజలి మహర్షి. కాబట్టి మనకేదైనా తెలియాలి అంటే శాస్త్రమే ప్రమాణం. ఇంకెవరికైనా ఆత్మానాత్మ విచారణ, స్వామి ఆత్మజ్ఞానం నేను తెలుసుకోవాలంటే జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యాన్ని మనకు తెలిసినంతలో స్పష్టముగా వారికి బోధ చేయాలి, వారి ముందు ప్రమాణాన్ని ఉంచాలి మనం. ఈ విధముగా కర్మ, భక్తి, యోగ, జ్ఞానములు అనే నాలుగు అంశముల పైన గురువుకు మంచి పట్టుండాలి. వాటి ఆంతర్యాన్ని, అంతరార్థాన్ని గ్రహించిన వాడై ఉండాలి. శిష్యుని యొక్క తాహతను అనుసరించి కూడా ఆత్మజ్ఞానం బోధించాలి. సాధక దశలో వచ్చినటువంటి వారికి సాధనా విషయాలను మాత్రమే ప్రబోధించాలి. సాధక దశలో ఉన్నటువంటి వారికి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యములు బోధించినా వారి బుద్ధికి అందదు, పైపెచ్చు ఇంకా సంశయాలు పెరుగుతాయే గాని తరగవు. నేను ఎట్ల బ్రహ్మమైనాను, దేవుడు వేరు నేను వేరు కదా అనేటువంటి ఆలోచన సాధక దశలో ఉంటుంది. అది జ్ఞానావస్థ. అలాగే సత్కర్మలు ఆచరించి ముక్తిని పొందాలి అనేటువంటి వారికి చాలా కోరిక ఉంటుంది చాలామందికి. పుణ్యకర్మలు ఆచరించాలనుకుంటారు, అన్నదానం చేయాలనుకుంటారు, గోదానం చేయాలనుకుంటారు, వస్త్రదానం చేయాలి, ఇలాంటి ఎన్నో దాన ధర్మాలు చేసి మనము పుణ్యము సంపాదించుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్ చాలామందికి ఉంటుంది. అలాంటప్పుడు పుణ్యానికి తగిన తగినట్టుగా మనము పుణ్యకర్మలు ఆచరించే విధానాన్ని మనము బోధ చేయాలి. అందరికీ ఒకే విద్య ఉపయోగపడదు. చిట్ట చివరిలో అందరూ పొందవలసినది ఆ పరిపూర్ణ బ్రహ్మము మోక్షమే అయినప్పటికీ కూడా వారి వారి తాహతను అనుసరించి, జన్మాంతర సంస్కారములను అనుసరించి సద్గురు అయినటువంటి మహానుభావులు శిష్యుల యొక్క గుణగణాలను, శిష్యుల యొక్క యోగ్యతను వారి తాహతను అనుసరించి ఆత్మజ్ఞానం బోధించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అనగా, సమాజంలో ఏ ఒక్క ధ్యాన యోగము శ్రేష్టమైందని కానీ, భక్తి యోగమే శ్రేష్టమైందని కానీ, మంత్రయోగమే శ్రేష్టమైందని కానీ, లయయోగమే శ్రేష్టమైందని కానీ ఎప్పుడు కూడా మనం శిష్యులకు బోధ చేయకూడదు. విశాల దృష్టి మనకు ఉండాలి. ఉదార చరితానాం వసుదైక కుటుంబం. కాబట్టి ఉదారమైనటువంటి స్థితి మనకు అనుభవానికి రావాలి. ఏదైనా ఒక సట్రములో ఇరక్కపోకూడదు మనం. ఒక మతానికి కానీ, ఒక దేశానికి కానీ, ఒక కాలానికి కానీ లోబడినది కాదు పరబ్రహ్మతత్వం. పరమాత్మతత్వము సిద్ధం బుద్ధం ముక్తం సర్వశక్తి సమన్వితం, రూపనామ క్రియారహితమైనటువంటిది పరబ్రహ్మతత్వము. అది అటువంటి పరబ్రహ్మ తత్వాన్ని పొందడం కొరకు మన సనాతన కాలం నుండి మన మహర్షులు మహాత్ములు నాటి నుండి నేటి వరకు కూడా ఎన్నో సాధనా రహస్యాలను పొందుపరిచి సమాజానికి చక్కటి సందేశము ఇస్తున్నారు. కాబట్టి భగవద్గీతలో మనం ప్రమాణాన్ని చూపుతూ ఉంటారు చాలామంది. ఆరో అధ్యాయ ఆత్మ సంయమ యోగంలో అది ధ్యాన యోగం. అక్కడ ధ్యానాన్ని గురించి చెప్పబడినది. ప్రాణాప్రాణ వాయువులను సమము చేసి దృష్టిని భ్రూమధ్యమునందు నిలిపి సదా భగవత్ చింతనతో ఉన్నటువంటి వాడికి ముక్తి కలుగుతుంది అని చెప్పి మనకు భగవద్గీతలోనే చెప్పడం జరిగినది ఆరో అధ్యాయంలో. అది సాధక దశ. అక్కడ బోధ చేసింది శ్రీకృష్ణ పరమాత్మ, సాధకులను ఉద్దేశించే బోధ చేశాడు. పద్దెనిమిదో అధ్యాయంలో మోక్ష సన్యాస యోగంలో ధర్మముతో గాని అధర్మముతో గాని పుణ్యముతో గాని పాపముతో గాని సంబంధము లేదు, నన్నే శరణవేడినా సకల పాపముల నుండి నిన్ను విముక్తినిగా చేసేదను, నీవు చింతింపకము అని చెప్పడం జరిగినది. ఇక్కడ రెండు సూక్ష్మార్థాలు ఉన్నవి. నన్నే అంటే శ్రీకృష్ణ పరమాత్మను భక్తితో ఆరాధించితే అది భక్తి యోగం, దానికి ఫలితమేమి? క్రమముక్తి. నిరంతరము భగవంతుణ్ణి ఒక సాకార రూపముగా ఆరాధన చేసి భావన చేసి ధ్యానము చేస్తే వృధా కాదు, సాధకుని యొక్క సాధన వృధా కాదు.
క్రమముక్తిని కలుగు చేస్తుంది. జగత్తునందు శుక్లకృష్ణములు నేడు రెండు మార్గములు నిత్యములుగా ఉన్నవి. మొదటి మార్గమున జన్మరాహిత్యము, రెండో మార్గమున పునర్జన్మ కలుగుతున్నదని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధించడం జరిగినది. ఈ ధ్యానయోగులు ఉపాసన చేసేటువంటి వారు తనకన్నా భగవంతుడు వేరుగా ఉండాడని ప్రార్థనలు చేసేటువంటి పుణ్యాత్ములకు పుణ్యపురుషులకు ఆ ఉపాసనా ఫలము చేత ఉత్తరాయణ పుణ్యకాలములో ఈ ఉదాన వాయువు ద్వారా, ఆ సుషుమ్న ద్వారా, ఉదాన వాయువు ద్వారా పైకి, ఉత్ అంటే పైకి, ఉత్క్రమణము, ఉత్క్రమణము అంటే పైకి, ఉత్తరాయణము అంటే త్రాయణం అంటే తరించడం, ఆ దశమద్వారము గుండా ప్రాణాన్ని వదిలేస్తారు. ప్రాణాన్ని వదిలి ఆ ఉత్తరాయణ పుణ్యకాలములో వదిలినటువంటి యోగులు కానీ భక్తులు కానీ తిరిగి జన్మకు రారు అంటారు. మరి ఇంకా ఎక్కడికి వెళతారంటే సత్యలోకానికి వెళ్ళి అక్కడ బ్రహ్మదేవుని కల్పాంతరం వరకు ఉంటారు. అంటే బ్రహ్మదేవుని వేయి మహాయుగాలు గడిచిన తర్వాతనే తన సృష్టి సమాప్తిలో ఆయన కూడా నిర్గుణానికి, ఆ బ్రహ్మదేవుడు కూడా సగుణము నుండి నిర్గుణానికి బ్రహ్మపదాన్ని పొందేటప్పుడు, ఆ విష్ణు పదాన్ని పొందేటప్పుడు ఈ జీవులంతా కూడా ఆ బ్రహ్మతో సహా ముక్తిని పొందుతారు అని చెప్పి మనకు శాస్త్రములు ప్రసిద్ధములై బోధిస్తున్నవి. దీన్నే క్రమముక్తి. ఇక సద్యోముక్తి. సద్యోముక్తికి మనకు ఎక్కడ చెప్పబడినది? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో క్షేత్రజ్ఞం శాపిమాం విద్ది సర్వక్షేత్రేషు భారత. క్షేత్రమనగా శరీరము, క్షేత్రజ్ఞ అనగా శరీరాన్ని ఎవరు తెలుసుకుంటున్న, క్షేత్రాన్ని ఎవరు తెలుసుకుంటున్నారో అతడే క్షేత్రజ్ఞుడు. క్షేత్రజ్ఞుడిని నన్నుగా గుర్తించుము అనగా ఆ పరమాత్మయే. ఇట్లా క్షేత్రము క్షేత్రజ్ఞ ఈ రెండూ తెలిసినంత మాత్రాన జ్ఞాని కాదు. పిపీలికము నుండి బ్రహ్మ పర్యంతం వరకు ఏ చైతన్యం ఉన్నదో ఆ చైతన్యాన్నే క్షేత్రజ్ఞుడని చెప్పడం జరిగినది. అది నన్నుగా గుర్తింపము అంటే సమస్త సృష్టికి ఆధారభూతమైనటువంటి ప్రతి జీవిలో ఉన్నది కూడా ఆ పరిపూర్ణ బ్రహ్మమే, క్షేత్రజ్ఞుడే అనేటువంటి సారాంశాన్ని గుర్తించి సర్వాత్మభావం, ఏకాత్మభావం ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే, క్షేత్రము లేదు, క్షేత్రజ్ఞుడు ఆ పరమాత్మ నేనే అనేటువంటి అనుభవాన్ని పొందినప్పుడు మరి ఏ లోకానికి వెళ్ళనక్కర్లేదు. జ్ఞానికి గమనాగమనములు చెప్పలేదు. ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్తుడని, దాన్నే సద్యోముక్తని, కైవల్యమని, అపవర్గమని, మోక్షమని శృతులు స్మృతులు ప్రసిద్ధముగా చెప్పబడుచున్నవి.
ఘటములో ఉన్న ఆకాశము ఘటం పగిలిన తర్వాత ఘటములోకి వచ్చినట్టు కనపడదు, ఘటములోంటి వెళ్ళిపోయినట్టు కనపడదు. అలాగే పరమాత్మ ఈ జనన మరణములకు అతీతమైనటువంటి తత్వము. శరీరం ఉన్నప్పుడు మనకు కనిపించడం లేదు ఆత్మ, శరీరము వెళ్ళిపోయిన తర్వాత కూడా, శరీరం మరణించిన తర్వాత కూడా కనిపించడం లేదు. అంటే సర్వవ్యాపకమై సర్వగతమై ఆకాశము ఎలాగైతే సర్వవ్యాపకమై ఉన్నదో అలాగే పరిపూర్ణ బ్రహ్మము సమస్తము వ్యాపించి తాను తానుగా ప్రకాశిస్తున్నాడు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అందులో అంతఃకరణములో ప్రతిఫలి ప్రతిఫలించే చైతన్యాన్ని ఇక్కడ జీవుడని, క్షేత్రజ్ఞుడని, జ్ఞాతని, స్వరూపమని మన పూర్వీకులైన మహాత్ములు మన ముందుంచారు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. గోవులు రంగులు వేరైనా గోక్షీరం ఒకటే, ఆభరణములు వేరైనా బంగారం ఒకటే, నక్షత్రములు అనేకములైన ఆకాశం ఒకటే అన్న విధముగా ఈ సమస్త చరాచర ఉపాధుల్లో ప్రకాశిస్తున్న ఏ చైతన్యమైతే ఉన్నదో అది నేనే అనేటువంటి బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానం మనకు కలగాలి. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో ఇలా వివరణించారు. వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి నసిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. నీవు దేవతలను ఉపాసన చేయుదువుగాక, సత్కర్మలు ఎన్నైనా ఆచరించుదువుగాక, ప్రాణాయామములు నూర్ల కొలది ఆచరించుదువుగాక, వందల కొలది నూర్ల కొలది బ్రహ్మ ప్రళయములు గడిచిపోయినప్పటికీ ఇది ఆత్మయు ఇది అనాత్మయు అనేటువంటి ఆత్మజ్ఞానము లేకుండా ముక్తి కలగదు అని మనకు జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో ప్రబోధించడం జరిగినది. కాబట్టి సద్గురువులైనటువంటి మహాత్ములు శిష్యుల యొక్క తాహతను అనుసరించి ఆత్మజ్ఞానం బోధించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. తస్మాత్తు శాస్త్రం ప్రమాణం. శాస్త్రం అనగా ఉపనిషత్తులే, వేదములే ప్రమాణం. పదవాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుందంటున్నారు జగద్గురు శంకరాచార్యులు వారు ముండకోపనిషత్తు భాష్యములో. వాక్యార్థ జ్ఞాన సమకాల ఏవతు పర్యవుషితో భవతి. వాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది, ఇక కర్త మిగిలి ఉండడు. నేను ధ్యానం చేయాలి, యోగం చేయాలి, జపం చేయాలి, పూజలు చేయాలి, వ్రతాలు ఆచరించాలనేటువంటి ఆలోచన ఉండదు. నేనే బ్రహ్మమై ఉన్నానని అహం బ్రహ్మాస్మి అయమాత్మా బ్రహ్మ తత్వమసి అనేటువంటి వాక్యముల యొక్క అర్థము ఆంతర్యాన్ని గుర్తించగలడు. అయితే అందరికీ కూడా ఇటువంటి అనుభవము, ఇటువంటి పట్టుదల, ఇటువంటి తాహత ఉండదు. కాబట్టి ప్రప్రథమన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కర్మయోగాన్ని మనకు బోధ చేశాడు, ధ్యానయోగాన్ని బోధ చేశాడు, గుణత్రయ విభాగ యోగాన్ని మనకు బోధ చేశాడు. ఒక భగవద్గీతలో ప్రతి ఒక్కరికి కూడా సాధనకు ఉపయోగపడేటువంటి అంశాలు ఎన్నో ఉన్నవి. ఈ యావత్తు సృష్టిలో భగవద్గీతకు మించినటువంటి గ్రంథరాజనము ఈ సృష్టిలోనే లేదు. అందుకనే ఎవరికి ఏ ఏ సాధన కావాలనో ఆ సాధనలను పొందుపరిచాడు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. మనమేమనుకుంటాం, విశాల భావం లేక ధ్యానయోగమే శ్రేష్టమనుకుంటాం. కాబట్టి సా సాధన దశలో ఉన్నటువంటి వారికి ధ్యానయోగం బోధించాడు. అలాగే కర్మయోగం ఉండేటువంటి వారికి సత్కర్మలాచరించే విధానం ఉంది. వారి మనసులో, వారి బుద్ధిలో, వారి సంస్కారాల్లో ఆ విధంగా ఉంటుంది. అందుకని సత్కర్మలు ఆచరించే విధానాన్ని, నిష్కామ కర్మలు ఆచరించే విధానాన్ని పొందుపరిచారు. భగవద్గీత చక్కర బొమ్మ, ఎక్కడ కొరికినా తీయగానే ఉంటుంది. భగవద్గీతను సంపూర్ణముగా అర్థము చేసుకోగలిగినటువంటి వ్యక్తి ఈ భూప్రపంచంలో ఎవరూ లేరు. ఆ శ్రీకృష్ణ పరమాత్మే దాన్ని బోధించాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మే దాన్ని సంపూర్ణముగా అర్థము చేసుకోగలడు. స్వామి వివేకానంద కూడా ఈ విషయాన్నే బోధించాడు. ఎందరో మహాత్ములు భగవద్గీత పైన వ్యాఖ్యానం రాసినప్పటికీ అది మేము తెలుసుకున్నది కొంతవరకే. అది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మే దాన్ని సంపూర్ణముగా బోధించగలడు. సంపూర్ణముగా దాన్ని అర్థం చేసుకోగలిగే సామర్థ్యము ఆ నారాయణమూర్తికి ఒక్కడికే ఉన్నది అని చెప్పడం జరిగినది. అందుకని మనము ఒక యోగం తక్కువ, ఒక యోగం ఎక్కువ కాదు, సర్వజనీనము, సార్వత్రికము భగవద్గీత. భగవద్గీతను అర్థం చేసుకోగలిగితే ఇక జన్మరాహిత్యమే. కాబట్టి ఒక్కదాన్నే మనము అందులో చూడకూడదు. చిట్ట చివరకు అటు చెప్తూ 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 సాధన లేని స్థితికి తీసుకువెళతాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. చివరకు ఆ మోక్ష సన్యాస యోగములో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాచుచః. ధర్మముతో గాని, అధర్మముతో గాని, పుణ్యముతో గాని, పాపముతో గాని నీకు సంబంధం లేదు. నన్నే శరణగూర్చిన ఎల్ల పాపముల నుండి నిన్ను విముక్తినిగా చేసేదను, నీవు చింతింపకు అని చెప్పడం జరిగినది. కాబట్టి మనము కర్మ, భక్తి, యోగ, జ్ఞానం అనేటువంటి నాలుగు అంశములను కూడా మనం ప్రస్తావన చేసి శిష్యులకు బోధ చేసి స్వయం తీర్ణ పరాం స్థారయతి, తాను తరించి ఎదుటి వారిని తరింపచేయడానికి మనం ప్రయత్నించాలి. కాబట్టి ఒక ధ్యానమే శ్రేష్టమని కానీ, ఒక మంత్రజపమే శ్రేష్టమని కానీ, ఒక పూజే శ్రేష్టమని కానీ, ఒక ప్రాణాయామమే పరమో ఉత్కృష్టమని కానీ బోధించకూడదు. ఒక శాంభవీ ముద్రయే శ్రేష్టమైందని కానీ బోధించకూడదు. అన్నీ కూడా పరమాత్మను చేరుకుండేటందుకు సోపానములే కానీ పరమార్థములు కావు.
సుషుమ్నాలో ప్రాణశక్తిని పైకి తీసుకువెళ్ళి బ్రహ్మరంధ్రము గుండా ప్రాణాన్ని వదిలేస్తే అదే పరమోత్కృష్టమని శాస్త్రములు మనకు బోధిస్తున్నవి. రెండే ముక్తి మార్గాలు మనకు. ఒకటి క్రమముక్తి, రెండు సద్యోముక్తి, మూడు సాలోక్యముక్తి చెప్తున్నారు మనకు. ముక్తి నాలుగు విధములుగా చెప్తున్నారు. భక్తులు, వాగ్గేయకారులు వీళ్ళంతా కూడా నాదబ్రహ్మోపాసనతో వాగ్గేయకారులై ముక్తిని పొందినట్టుగా మనకు చెప్తూ ఉన్నది. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు వారు సంకీర్తన ద్వారానే ముక్తిని పొందాడు అని చెప్తున్నది. భక్త జయదేవుడు గానము చేతనే అష్టపదులు రచించాడు. గీత గోవిందం అనేటువంటి గానము చేత భక్త జయ భక్త జయదేవుడు తరించాడన్నారు. భక్త తుకారాము, తులసీదాసు, త్యాగరాజు స్వామి వీళ్ళంతా కూడా వాగ్గేయకారులై భక్తి మార్గములో తరించారు అని చెప్పడం జరిగినది. ఆ భక్తి తరించడము అంటే ఏమిటి విషయం ఇక్కడ? ముక్తిని పొందారని. ఏ ముక్తి ఆ ముక్తిని విచారిస్తే సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాన్నిధ్యము, సాయుధ్యము. ఇది ముక్తి మార్గం. ఇది గౌణమే కానీ ఇది సాక్షాత్ జీవన్ముక్తి కాదు. ఆయా దేవతా లోకాలకు వాళ్ళు వెళతారు, ఆయా దేవత కాల పరిమితిని అనుసరించి పరబ్రహ్మములో విలీనమవుతారు అని చెప్పి అది కూడా ముక్తి కిందనే పరిగణం చేశారు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే వేదశాస్త్ర ప్రమాణములతో నేనేమై ఉన్నాను, నేనేమై ఉంటే ధ్యానం చేస్తున్నాను, నేనేమై ఉంటే పూజ చేస్తున్నాను, నేనేమై ఉంటే దృష్టిని భ్రూమధ్యములో నిలుపుతున్నాను, వీటన్నిటికీ నాలో ముందే ఉండబడినటువంటి ఒక చైతన్యం ఉండాలిగా. ఆ చైతన్యాన్నే ప్రజ్ఞానం బ్రహ్మ. ఏ ప్రజ్ఞ ఉంటే నేను ధ్యానం చేస్తున్నాను, ఏ తెలివి ఉంటే నేను ఇంకొక కార్యాన్ని చేస్తున్నాను. తెలివి అంటే జ్ఞానం అని కూడా చెప్పింది మనకు శాస్త్రం. కాబట్టి ఈ స్పృహ ఉండాలిగా ముందే. నాకు యోగాభ్యాసం చేయాలంటే కూడా నాకు స్పృహ ఉండాలి కదా. అలాగే ధ్యానం చేయాలంటే కూడా నాకు ఎరుక ఉండాలి కదా. అలాగే నేను ప్రార్థనలు చేయాలంటే కూడా నాలో ముందుగానే ఉండబడినటువంటి, టోటల్గా ఉండబడినటువంటి, మీరు ప్రాణం అనుకోండి, మనసు అనుకోండి, బుద్ధి అనుకోండి, ఏదైనా అనుకోండి, అవేమీ మనకు కనపడవు. ఆత్మ కూడా కనపడదు. కానీ శాస్త్రమే ప్రమాణం, మన విశ్వాసమే. ఇవన్నీ కూడా పరబ్రహ్మమునందు ఆరోపింపబడినవే కానీ వాస్తవములు కావు. జలమునందు తరంగము ఏ విధముగా ఆరోపింపబడినదో, బంగారమునందు ఆభరణము ఏ విధముగా ఆరోపింపబడినదో, మన్ను ఎందు కుండ ఏ విధముగా ఆరోపింపబడినదో శుద్ధ నిర్గుణ పరబ్రహ్మమునందు మనసుగా, బుద్ధిగా, చిత్తముగా, దేశముగా, కాలముగా ఇవన్నీ కూడా ఆరోపితములే గాని, అంటే తోస్తూ ఉన్నవే కాని వాస్తవము కాదని ఏ పుణ్యపురుషుడికి, ఏ మహానుభావుడికి సత్యము తెలి తెలియబడుతుందో వారు ఒక దేశానికి, కాలానికి కట్టుబడరు, ఒక మంత్రజపానికి, యోగానికి కట్టుబడరు, ఒక ప్రాణాయామమని ఇదే గొప్పదని కట్టుబడరు. ఏనుగు పాదములో అన్ని పాదములు ఇమిడిపోయినట్లుగా ధ్యానము, యోగము, జపము, ప్రాణాయామము ఇవన్నీ కూడా పరమాత్మను చేరుకునేటందుకు ఇవన్నీ సోపానములే గాని పరమార్థములు కావు. ఎక్కడ ఒక క్రియ చేయడం ఆలంబనం ఉంటుందో అది తనకన్నా అన్యమే అవుతుంది. మరి ఇక్కడ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ, ఆ బ్రహ్మము నీవే అయ్యున్నావు, బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మమని కదా మనకు శాస్త్రాలు ప్రబోధిస్తున్నవి. కాబట్టి సాధక దశలో ఇవన్నీ చేయడం తప్పేం కాదు, కానీ ఏ ఒక్కటి తప్పు కాదు. కానీ అన్నీ కూడా సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, సమస్త వేద వాంగ్మయము యొక్క సారమంతా కూడా పరమాత్మతత్వాన్ని తెలుసుకోవడం కొరకే. తానే పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానాన్ని పొందడమే ఇందులో ఉన్న ఆంతర్యము, అంతరార్థము. ఈ విషయాలన్నీ కూడా మీరు తప్పుగా భావించక తేనెటీగలు పుష్పములు ఎందు వాలి మకరందాన్ని తీసుకున్నట్టుగా సకల శాస్త్రముల నుండి, సకల గురువుల నుండి సత్యాన్ని గుర్తించుకొని మీరు మీ స్వస్వరూపములో మిగిలిపోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.